విచిత్రం నాకు ఇంకా ఆయన అధ్యక్ష ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలు అధ్యక్ష జైలు సానుభూతి మేము జైల్ కి వరంగల్ జైలు కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో ఎస్ ఉన్నాం అక్కడ బరాబర్ ఉన్నాం మీరెందుకు పోయింది అంటే నేను అడుగుతున్నా ఈ రోజు మీ ఇంటికి నీ జూబ్లీల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ డ్రోన్ పంపితే ఊకుంటావా అక్కడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా ఎవరి ఇళ్ళలో పడతా వాళ్ళ ఇల్లు దొరబడతా నా ఉన్నట్టు చేస్తా అరాచకం చేస్తా అంటే ఊకుంటారు అధ్యక్ష ఇది పద్ధతేనా అధ్యక్ష అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు మీ కాడి కోరకు వచ్చేవరకే భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు లేని రంకులు అంటగట్టినప్పుడు ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా మీరు ఒక పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా అధ్యక్ష జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష ప్రభుత్వాలు పంపుతాయా కోర్టులు పంపుతాయి కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది మేమేం చేస్తాం దానికి రిమాండ్కు పంపేది మేం కాదు సార్ మీరు కాదు ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు నువ్వు ఏమో పదవి శాశ్వతం అధికారం శాశ్వతం ఏది శాశ్వతం కాదు అధ్యక్ష నేను కోరుతా ఉన్నా ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు కోర్టులకు ఉంటుంది నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా ఆ పాత్ర ఆయనకే సూట్ అవుతుంది అధ్యక్ష ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన అప్పుడే జడ్జి అయిపోతాడు అప్పుడే మళ్ళా స్పీకర్ మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం వారే చెప్తారు ఉప ఎన్నికలు రావంటారు ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష మీ బహుపాత్రలు మీకే సూట్ అయితే తప్ప మా సార్ స్పీకర్ సార్ మీరు చెప్పారు ఇన్ని ఇన్ని పేర్లు చెప్పారు ప్రాజెక్టు నాగార్జున సాగర్ శ్రీశైలం మంజీరా మొత్తం కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టు అని చెప్పారు నేను అడుగుతా ఉన్నాది ఎస్ నిజం ఎస్ నేను కాదని లేదు కదా యాభై ఇంకా అధికారం ఇచ్చినప్పుడు ఆ మాత్రం కట్టాలి కదా కట్టపోతే కూడా బాగుండదు కదా కట్టిండ్రు మరి రెండు వేల పద్నాలుగు ముందు లేవా ఇవన్నీ రెండు వేల పద్నాలుగు ముందు పడలేదా రెండు వేల పద్నాలుగు ముందు ఈ ప్రాజెక్టులు లేవా మరి అప్పుడు ఎందుకు వండలేదు పంటలు ఎందుకో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకనే వండినాయి ఇవాళ ఎట్లా మాట్లాడతారండి సూర్యాపేట జిల్లాలో రేవంత్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాలో దయచేసి మీరు వినాలేదు రేవంత్ రెడ్డి గారు నేను ఒక మాట అంటాను మీరు నేను చెన్నై మీటింగ్ పోయినాను అక్కడ మీరు ప్రతిపాదన పెట్టిండ్రు పెడితే నేను నేను మీ పార్టీ అని కాదు మీరు నేను ఇక్కడ ఉప్పు లేక కొట్లాడుకుంటాను ఆడపోయాక నేను మిమ్మల్ని గౌరవించి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కరెక్టు ముప్పై మూడు శాతం కాదు ముప్పై ఆరు శాతం ఇయ్యొచ్చు అని చెప్పిన ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది హద్దులు దాటినాక సరిహద్దులు దాటినాక నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి నేను కాపాడాలి నేను గౌరవించాలి నీకు డిఫెండ్ చేయాలి అది నా బాధ్యత కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత కూడా గంత ఫ్రస్ట్రేషను గంత కానీ రంకెళ్ళేస్తే కుదరదు ప్రతిపక్షాల మీద మాటలతో డైలాగులు దాడి చేస్తా పంచ్ డైలాగులతో దాడి చేస్తా కుదరదు పరిపాలన అంటే పంచ డైలాగులు కాదు పరిపాలన అంటే ఇప్పుడు మీరు చెప్పిన కష్టాలన్నీ ఉంటాయి పరిపాలన అంటే ఇప్పుడు మేము రెండు వేల పద్నాలుగులో మేము కూడా ఆడికి వచ్చినాడు ఇవన్నీ కష్టాలతోనే మేము కూడా స్టార్ట్ చేసినాం మెల్లమెల్లగా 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 ఒక్కొక్కటి సెట్ చేసుకుంటేనే ఈ దాకా వచ్చినాం సి ఐ విష్ యు ద బెస్ట్ ఐ విష్ యు ద బెస్ట్ రేవంత్ రెడ్డి గారు కానీ దయచేసి దయచేసి మీరు అన్నారు కదా కక్ష సాధింపు లేదు కక్ష సాధింపు లేకపోతే నేను అడుగుతున్నా అధ్యక్ష ఎందుకు రద్దు చేసినారు అధ్యక్ష మేము తెచ్చిన పథకాలను మేము తెచ్చిన ప్రాజెక్టులను అప్పటికే ఎయిర్పోర్ట్ మెట్రో టెండర్ అయిపోయింది రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోపం ఏంటంటే వీళ్ళు తెచ్చి నేను రద్దు చేయాలి చేసి పారేషన్ ఓకే నో ప్రాబ్లం ప్రభుత్వం మీది మీ ఇష్టం ఫార్మా సిటీ రద్దు అన్నారు ఫార్మా విలేజ్లు ముద్దన్నారు ఏమైంది అధ్యక్ష మీ సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఏం జరిగింది ఈ రోజు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు తప్పు కాదు ఆయన బిజీగా ఉంటాడు సహజంగానే ముఖ్యమంత్రి అంటే ఆయనకు నిజంగా కూడా పద్దెనిమిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు పని చేసినా కావాల్సినంత పని ఉంటుంది కానీ ఏం జరిగింది రేవంత్ రెడ్డి గారు మీకు మరి లగచర్లలో ఒకటి పెట్టాలనుకున్నారు పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాల మీరో మీ బ్రదరో లేకపోతే మీ నాయకులు అందరు కలిసి కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళను అట్లా కాదు ఇట్లా అని ఒప్పించి మంచి జరుగుతుంది మనకని చెప్పి ఒప్పించి చేయాలి కానీ మీరేం చేసిన వాళ్ళు ధర్నాలు చేస్తే పట్టించుకోవాలి రాస్తారోకలు చేస్తే పట్టించుకోవాలి తొమ్మిది నెలలు అక్కడ టెంటు పడితే పోయిన వాళ్ళు లేరు అడిగిన వాళ్ళు లేరు ఆఖరికి అధికారులు పోతే లొల్లయింది ఆ లొల్లిని మాకంట కట్టి మేమేదో చేసినామంటే నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు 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 మీ నేను నేను కేటీఆర్ గారిని కోరుతా ఉన్నా ఎందుకంటే పరిశ్రమల శాఖకు సంబంధించి వారు కూడా ఈ శాఖను నిర్వహించిన